హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు thotakura onion pakodi మీకు చూపిస్తాను ఎలా చేయాలో. సో చూడండి, నేను 3 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను ఇలా. ఇదేమో తోటకూర, ఒక కట్ట తోటకూర, ఇది తెలుసు కదా మీకు. ఇది ఒక కట్ట తోటకూర కడిగి కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నాను. ఇంకా ఇందులోకి ఏమేమి కావాలి అంటే ఒక కట్ట తోటకూర, 3 మీడియం సైజ్ ఆనియన్స్, 3 చిల్లీస్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కరివేపాకు ఒక 4-5 రెబ్బలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా జీలకర్ర, ఉప్పు, సాల్ట్ వేసుకొని శనగపిండితో చేస్తారండి, శనగపిండితో కలుపుకొని చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నేను ఈ ఐటమ్స్ అన్నిటినీ ఒక బౌల్లో వేసుకొని కలుపుకుంటాను చూడండి. సో ఏంటి thotakura, ఆనియన్స్, చిల్లీస్, కరివేపాకు అయితే ఇందులో ఉన్నాయి. అన్నీ కలుపుకుంటున్నా. శనగపిండి అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఫ్రెష్ శనగపిండి ఒక బౌల్ వేసుకున్నాను. చూసుకొని వేసుకోండి. సో ఇది ఒకసారి కలుపుకొని చూద్దాము పిండి సరిపోతుందా లేదా అని.
సో 3 బౌల్స్ పట్టాయండి, 3 బౌల్స్ శనగపిండి. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్, పెప్పర్ యాడ్ చేసుకున్నాం. 2 స్పూన్లు సాల్ట్ వేసాను, 1 స్పూన్ కారం వేస్తున్నాను, 1 స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. సాల్ట్ వేసానండి, మీకు చూపించడం మర్చిపోయాను. సో ఇవన్నీ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఫస్ట్ అయితే కొన్ని వాటర్ ఈ విధంగా కలిపి పెట్టుకున్నానండి. కొంచెం టేస్ట్ చూడండి, ఉప్పు కారం సరిపోయినట్టే వేయకండి, ఒకవేళ ఉప్పు కనుక తక్కువ ఉంటే వేసుకోండి. సో ఇప్పుడు ముగ్గులో నేను ఆయిల్ హీట్ చేస్తున్నాను, వేడయ్యాక వేస్తాను. ఈ విధంగా తీసుకొని వేద్దాము. onion pakodi ఎలా వేసుకుంటారో అలా వేసుకోండి, చాలా బాగుంటాయి. సేమ్ మీరు onion pakodi ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి, బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు ఆనియన్ తోటి కాకుండా ఇలా తోటకూరతో చేస్తే పిపిల్ కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. నేనైతే తీసేస్తున్నాను. సో తీసేసుకున్నానండి. ఇవండి onion thotakura pakodi. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తోటకూర మనం ఫ్రై చేస్తే కొంచెం అన్నంలో తినరు కదా, ఇలా చేస్తే పకోడీ లాగా చేస్తే తింటారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి.